తిరుచిరాపల్లి, కుంభకోణం, తిలకని చంద్ర పట్నాది పట్నం సంచరించిన దరాదీసులు, పాలిగల వర్తకులు, కాపు కర్ణాలు ఊరూరు నచ్చంత ఎక్కని మహానందనందముతో బాణవిత్తలను, తుడుములను, కొమ్ములను, తుపాకులను మరియు పోరుగా
గ్రామాల్లో తరతరాల ఆచారాలు ఇప్పటికీ ఆనాటి ఆరోగ్య రహస్యాలకు, సమిష్టి జీవనానికి, ఐక్యతకు, సమైక్యతకు నిదర్శనాలు. జాతరలు, పొంగళ్ళు ఇలాంటివి గ్రామాల్లో ప్రకృతి దేవతలకు సమర్పించుకునే వేడుకలు. పొంగళ్ళు జాతరలలో పోలేరమ్మకి చద్దిపోయడంలోనూ అంతరార్థం ఒకటే. గ్రామాల సమిష్టి జీవనం, ఆరోగ్యం. గతంలో ఎండాకాలంలో బావుల్లో మంచినీరు అడుగంటి అంటువ్యాధులొచ్చేవి. కలరాలాంటి మహమ్మారులు గ్రామాలనే కబళించేవి. అందుకే అప్పట్లో పోలేరమ్మకు పొంగళ్ళు పెట్టి చద్ది పోసేవారు, జంతు బలులు ఇచ్చేవారు. ఈ కార్యక్రమాలు చేసే ముందు గ్రామ పొలిమేర్లలో గడ్డితో ఎంటి కట్టి దానికి వేపమండలు తగిలించి పెట్టేవారు. దీనర్ధం ఇరుగు పొరుగు గ్రామాల వారు గ్రామంలోకి రాకూడదు, గ్రామంలో ఉండేవారు పొలిమేర దాటిపోకూడదు. ఇలా చేయడం వల్ల అంటువ్యాధులు ఒక గ్రామంనుంచి మరో గ్రామానికి వ్యాపించకుండా ఉంటాయి. దీనిలో అసలైన మర్మం ఇదే. చద్ది తయారు చేసి పోయడంలో పసుపుపూసి వేప మండలు కట్టిన కుండల్లో చద్ది తెస్తారు. దీనిలో శొంఠి కలుపుతారు, ఉల్లిపాయలు వేస్తారు. ఇలా ఔషధ గుణాలు ఉన్న వాటిని కలిపి కమ్మగా చద్ది చేసి అమ్మవారికి పెట్టి గ్రామంలో వారికి దోసిళ్లలో చద్ది పోస్తారు. పోలేరమ్మకు నైవేద్యంగా పెట్టే చద్ది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. పోలేరమ్మను గ్రామ దేవతగా, గ్రామ రక్షకురాలిగా భావిస్తారు. కాబట్టి గ్రామాల్లో ఆమెను పూజించే పద్ధతి ప్రత్యేకంగా ఉంటుంది. పొదలకూరులోని శ్రామిక నగర్లో మంగళవారం పోలేరమ్మ కొలువు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి చద్ది ఇలాగా నైవేద్యంగా పెట్టారు.
పెనుగొండ, గోల్కొండ, గయా, సాష్టాంగ అన్నప్రాణ శంకరి, శంభురాణి, మహమ్మాయి, దుర్గవర్ధాని, కాత్యాయని, కాళిక, చండిక, దండపాణి, మృడాని, శర్వాణి, శివాదేవి నమస్తే శివ.
శంకరి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రామిక నగర గ్రామ యావన్ మంది ఆయురాలు.